ఆస్ట్రేలియా వేదికగా జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ వివాదాస్పదంగా మారుతోంది. టీమిండియాను ఇబ్బంది పెట్టేందుకు ఆస్ట్రేలియన్ క్రికెట్ బోర్డుతో పాటు ఆ దేశ మీడియా మైండ్ గేమ్స్ ఆడుతోంది. దీనిలో భాగంగానే భారత ప్లేయర్లను మానసికంగా దెబ్బతీసేందుకు వ్యూహాలు పన్నుతోంది. మెల్బోర్న్ ఎయిర్పోర్ట్లో తన పిల్లల ఫోటోలు తీయడాన్ని అడ్డుకున్న కోహ్లీపై ఆస్ట్రేలియన్ మీడియా నెగటివ్ ప్రచారం చేసింది. అలాగే అడిలైడ్ టెస్ట్లో ట్రావిస్ హెడ్, సిరాజ్ ఇష్యూను పెద్దదిగా చేసి చూపించింది. హెడ్ తప్పే లేనట్లుగా వ్యవహరించింది. బాక్సింగ్ డే టెస్ట్లో కోహ్లీ కోన్స్టాస్ మధ్య వాగ్వాదంలో తప్పంతా కోహ్లీదే అన్నట్లు వ్యవహరిస్తోంది Aussies cricket board.
He's a legend of the game, obviously, so I was trying to put a bit of pressure on him and it paid off today, but obviously I think he took three wickets and he changed the momentum, but I think always, um, always challenging myself, trying to bring the best out of myself, so just getting that contest with him and trying to take his lines away. Yeah, I answer your first one. Um, I was just doing my gloves and I think he accidentally bumped me, but um, I think that's just cricket, just the tension, and I think for me, just having that freedom and just backing myself and just trying to bring the best version of each ball. So lucky enough to get a few runs today.
Well, I think a lot of the decisions uh, when they're made and the process of it being make uh, it being it being made, the communication is is always there and transparency is there. I think it's pretty obvious that uh, we felt in these conditions, looking at the pitch, uh, having Washi in the um, bowling attack will give us that variation, especially towards the end once the ball gets old, post the fifty overs. We felt that was an area that we want to, wanted to get better at. Uh, we felt Washi could give us that solidarity with Jaddu, especially the way Travis Head uh, and Alex Carey were getting runs lower down. So we felt having an offie in the ranks will provide that, uh, provide us with that.
Australia వేదికగా జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ వివాదాస్పదంగా మారుతోంది. టీమిండియాను ఇబ్బంది పెట్టేందుకు ఆస్ట్రేలియన్ క్రికెట్ బోర్డుతో పాటు ఆ దేశ మీడియా మైండ్ గేమ్స్ ఆడుతోంది. దీనిలో భాగంగానే భారత ప్లేయర్లను మానసికంగా దెబ్బతీసేందుకు వ్యూహాలు పన్నుతోంది. మెల్బోర్న్ ఎయిర్పోర్ట్లో తన పిల్లల ఫోటోలు తీయడాన్ని అడ్డుకున్న కోహ్లీపై ఆస్ట్రేలియన్ మీడియా నెగటివ్ ప్రచారం చేసింది. అలాగే అడిలైడ్ టెస్ట్లో ట్రావిస్ హెడ్, సిరాజ్ ఇష్యూను పెద్దదిగా చేసి చూపించింది. హెడ్ తప్పేలేనట్లుగా వ్యవహరించింది. బాక్సింగ్ డే టెస్ట్లో కోహ్లీ కోన్స్టాస్ మధ్య వాగ్వాదంలో తప్పంతా కోహ్లీదే అన్నట్లు వ్యవహరిస్తోంది ఆసీస్ క్రికెట్ బోర్డు. ఇదే విషయంపై డీటెయిల్స్ తేజస్వి అందిస్తారు. తేజస్వి, ఏంటి అసలు ఆసీస్ మైండ్ గేమ్ ఆడుతున్నట్టుగా కనిపిస్తుంది, ఏంటి details?
Right Surya, right now Indian team అయితే ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం వాళ్ళు అక్కడ టూర్ చేస్తున్న విషయం అందరికీ తెలుసు. ఇది ఎప్పుడు చూసినా ఆస్ట్రేలియా ఇండియా మధ్య ఒక ఇంట్రెస్టింగ్ కాంటెస్ట్ ఉంటుంది. And number one place, number two ప్లేసెస్లోనే Australia India ఉంటారు కాబట్టి ఇది టెస్ట్ మ్యాచ్ అయినప్పటికీ అన్ని రోజులు అందరూ అంత ఎగ్జైటెడ్గా చూస్తారు. అండ్ గతంలో చూసుకున్నట్లయితే ఎన్నోసార్లు ఆస్ట్రేలియా వాళ్ళు ఇండియా మీద ఇలాగే మైండ్ గేమ్స్ ఆడటం చూసాం. ఈ సిరీస్లో అయితే మెయిన్గా మనం టూర్కి వెళ్ళక ముందు నుంచే ఎక్కడో మైండ్ గేమ్ స్టార్ట్ చేశారు అనిపించింది. ఎందుకంటే మనకి first three matches first three test matches చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చి పెర్త్లో అండ్ నెక్స్ట్ అడిలైడ్లో, నెక్స్ట్ వచ్చి బ్రిస్బెయిన్లో. ఈ మూడు ఆస్ట్రేలియాకి బాగా అచ్చొచ్చిన ప్లేసెస్ అండ్ వీళ్ళకి మంచి మంచి రికార్డ్స్ ఉన్నాయి అక్కడ. So first three three test matches కనుక గెలిచేస్తే ఇండియాని వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో టేబుల్లో వెనక్కి నెట్టొచ్చు అనే ఒక ఇదితో ఖచ్చితంగా ఈ సిరీస్ గెలిచి వాళ్ళు నెంబర్ వన్ ప్లేస్కి వెళ్ళొచ్చు అనే ఒక్క ఇదితోనే వాళ్ళు ఇలా ప్లాన్ చేశారు. కానీ ఎక్కడో వాతావరణం సహకరించడమో కొన్ని సిచ్యువేషన్స్ మనకు అనుకూలంగా మారి ఈ త్రీ మ్యాచెస్ అయ్యేటప్పటికి మనకి వన్ వన్తో ఈక్వల్గా మెల్బోర్న్కి వచ్చాం. మెల్బోర్న్ అండ్ సిడ్నీ ఇండియాకి మంచి మంచి రికార్డ్స్ ఉన్న ప్లేసెస్ అండ్ ఇండియాకి బాగా అచ్చొచ్చిన ప్లేసెస్. ఇక్కడికి వచ్చేటప్పటికి టూ వన్ టూ జీరోతో ఏమన్నా ఈక్వల్ చేస్తే నెక్స్ట్ వాళ్ళకి ఈజీ అయిపోతుంది అని అనుకొని ఫస్ట్ ప్లాన్ చేయడమే ఇలా ప్లాన్ చేశారు. అండ్ అది పక్కన పెట్టేస్తే సెకండ్ మ్యాచ్ అడిలైడ్లో జరిగిన మ్యాచ్లో సిరాజ్కి ట్రావిస్ హెడ్కి మధ్య కొంచెం ఒక చిన్న ఘర్షణ జరిగింది. అది అందరు క్లారిటీగా విజు విజువలైజ్ చేశారు. కానీ అక్కడ ట్రావిస్ హెడ్ కూడా మాట్లాడడం జరిగింది, కొంచెం ర్యాష్గా ఇంగ్లీష్లో తను మాట్లాడాడు. అండ్ సిరాజ్ బాడీ లాంగ్వేజ్ కూడా ఎప్పుడూ అలాగే ఉంటుంది, మనం చూస్తూనే ఉంటాం, అంత అగ్రెసివ్గానే ఉంటాడు సిరాజ్. సో దాన్ని ఎక్కడో సిరాజ్దే తప్పు అన్నట్టు పోర్ట్రే చేశారు అంత క్లియర్గా. మెయిన్గా ఆస్ట్రేలియా మీడియా చూసుకుంటే సిరాజ్ని ఎక్కడో మెంటల్గా వీక్ చేయడానికి ఇలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. అండ్ గతంలో కూడా సిరాజ్ని వాళ్ళు అంటే కలర్తో ఇట్లా రేసిజం ఇలా వాళ్ళు బూయింగ్ చేయడం కూడా చూసాం ఆస్ట్రేలియాలోనే మెయిన్గా తను డెబ్యూ చేశాడప్పుడు. అండ్ ఆ కండిషన్ అయిపోయింది అని అనుకుంటున్న టైంలో మొన్న మెల్బోర్న్కి మెల్బోర్న్ ఎయిర్పోర్ట్లో మనం చూసాము విరాట్ కోహ్లీ విషయంలో ఒక చిన్న ఘర్షణ. అంటే అక్కడ అక్కడ ఏమి రచ్చ జరగలేదు, ఎందుకంటే విరాట్ కోహ్లీ వాళ్ళ పిల్లల్ని అక్కడ ఒక మీడియా జర్నలిజం జర్నలిస్ట్ ఫోటోలు తీసినప్పుడు తను చాలా సున్నితంగా అవి డిలీట్ చేయమని రిక్వెస్ట్ చేశారు. అండ్ వాళ్ళు కూడా నార్మల్గానే రియాక్ట్ అయ్యారు. కానీ దాన్ని చాలా పెద్ద విషయం చేసేసి అక్కడ ఆస్ట్రేలియన్ మీడియా ఏదో ఈ మధ్య కొంచెం విరాట్ కోహ్లీ కామ్ డౌన్ అవ్వడం చూసాం కదా, పాత విరాట్ కోహ్లీ వచ్చేసాడు, తను అగ్రెసివ్గా రియాక్ట్ అయిపోయాడు అన్నట్టు. ఎలాగూ రీసెంట్గా విరాట్ కోహ్లీ ఫామ్ సరిగ్గా లేదు కాబట్టి ఇలా కూడా మెంటల్గా కూడా తన్ని కొంచెం వీక్ చేస్తే తను పోకయ్యి ఒక మ్యాచ్కి తనని బ్యాన్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి స్ట్రాటజీస్తో వచ్చి మైండ్ గేమ్ ఆడడం మొదలుపెట్టారు. అండ్ విరాట్ కోహ్లీ ఈ రోజు కూడా అదే అగ్రెషన్ మనం చూసాము. ఎక్కడైతే కాన్స్టాస్ వికెట్ పడట్లేదు, స్టార్టింగే సిక్స్టీ ఫైవ్ బాల్స్లో సిక్స్టీ కొట్టేశాడో అక్కడ ఎంతో మనకు కొంచెం వీక్ అయిపోయామేమో అన్న ఫీలింగ్లోనో ఏమో తెలియదు. పైగా అతను only nineteen years Konstas. So ఈ రోజే డెబ్యూ చేయడం జరిగింది. డెబ్యూ మ్యాచ్లోనే అంత అగ్రెసివ్గా ఆడేటప్పటికి విరాట్ కోహ్లీ కొంచెం రియాక్ట్ అయ్యాడు. అండ్ దాని మీద మనకి నిషేధం లేకపోయినా ఒక ట్వంటీ పర్సెంట్ తన ఫీ అయితే రెడ్యూస్ చేయడం జరిగింది. సో ఇలా కంటిన్యూస్గా కాంట్రవర్సీలు నడుస్తున్నాయి. And four days back Jadeja ఒక అనో తను ప్రాక్టీస్ చేస్తున్న టైంలో ఇండియన్ మీడియా వెళ్ళి తనని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఒక కాన్ఫరె ఒక ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్కి రమ్మని. సో ఇండియన్ మీడియా కోసమే ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ తను మాట్లాడడం జరిగింది. అండ్ వాళ్ళు హిందీలో అడగడం జరిగింది, తను కూడా జడేజా కూడా హిందీలోనే ఆన్సర్స్ ఇచ్చాడు. అదే టైంలో అక్కడికి ఆస్ట్రేలియన్ మీడియా వెళ్ళిపోయి ఇంగ్లీష్లో క్వశ్చన్స్ అడగడం, అండ్ అప్పటికే తన కోసం టీం బస్ చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది. తను అందుకని ఆస్ట్రేలియన్ మీడియాకి ఆన్సర్ చేయకుండా టీం బస్ లో అందరూ వెయిట్ చేస్తున్నారు కాబట్టి వెళ్ళిపోయాడు. దాన్ని కూడా కాంట్రవర్సీ చేసేసి ఇష్యూ చేసేసి ఆస్ట్రేలియన్ మీడియాకి వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని, చాలా నెగ్లిజెన్స్ ఉందని చాలా చాలా నెగిటివ్ నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. సో ఇలా పైగా మెల్బోర్న్కి వెళ్ళినప్పుడు మనకి ఎక్కడైతే ప్రాక్టీస్ సెషన్స్ ఉంటాయో అక్కడ నెట్స్లో ఇండియన్ టీంకి ఒక రకమైన పిచ్ ఇవ్వడం అండ్ ఆస్ట్రేలియన్ టీంకి ఇంకొక రకమైన పిచ్ ఇవ్వడం, వాళ్ళకైతే ఫ్రెష్ పిచ్చెస్ ఇవ్వడం అండ్ మనకి కొంచెం ఎగుడు దిగుడుగా ఉండి ఎక్కువ బౌన్స్ అవుతూ రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్ లాంటి వాళ్ళు రన్ చేస్తూ పడిపోయిన సందర్భాలు కూడా మనం మొన్న మెల్బోర్న్లో ప్రాక్టీస్ సెషన్లో కూడా కనిపించాయి. సో ఇంత క్లాషెస్ ఎందుకు వస్తున్నాయి, ఎక్కడ ఎలాగైనా వాళ్ళు ఈ సిరీస్ గెలవడానికి సామదాన భేద దండోపాయాలు అయితే ఉపయోగిస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అయితే చాలా చర్చ జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా మార్చే ప్రయత్నం అయితే బీసీసీఐ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఐసీసీలో నెంబర్ వన్ ప్లేస్లో అండ్ ఎక్కువ ఎక్కువ వాళ్ళకి పవర్ ఉంది కాబట్టి బీసీసీఐకి దీన్ని మార్చి ఇండియన్ టీంని ఇబ్బంది పెట్టకుండా అయితే చూసుకునే ప్రయత్నం చేయాలి సూర్య.